Hey guys, welcome back to my YouTube channel. It's your Vizag అమ్మాయి. ఇప్పటికొచ్చి నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. లాంగ్ వీడియోస్ లాంటివి ఎక్కువగా పెట్టడానికి నాకు అవ్వట్లేదు, బట్ నేను ట్రై అయితే చేస్తాను చేయడానికి అని. ఇప్పుడే నేను బయటకు వెళ్ళేసి అయితే వచ్చాను, బట్ చాలా ట్యాన్ అయిపోతున్నాను. ఎండ కదా, ఎండలో చాలా ఎక్కువగా బయటికి వెళ్ళాల్సి వస్తుంది ఈ మధ్య అయితే. సో దానికోసం అంటూ నేను అప్పుడప్పుడైనా ట్యాన్ రిమూవ్ చేసుకోవాలి కదా అని ఒక స్క్రబ్ అయితే నేను చేసుకున్నాను, కాఫీ స్క్రబ్. ఈ మధ్య ఆల్రెడీ 2 టైమ్స్ అయితే నేను అప్లై చేసుకున్నాను, నాకు మంచి రిజల్ట్ అయితే వచ్చింది. బట్ ఇప్పుడు మళ్ళీ నేనైతే పెట్టుకోబోతున్నాను. ఎలాగో పెట్టుకుంటున్నాను కదా, మీతో ఇది షేర్ చేసుకుందామని, మీకు కూడా యూజ్ అవుతుంది కదా. అంటే మన గర్ల్స్ అందరికీ ప్రతిదీ ఏదైనా కూడా చేసుకున్నామంటే షేర్ చేసుకోవాలని నాకైతే అనిపిస్తుంది, మన గర్ల్స్ అందరికీ కూడా యూజ్ అవుతుంది కదా అని. సో ఇప్పుడు నా స్కిన్ అంతా కూడా హ్యాండ్ మీద ఇక్కడ వాచ్ ప్రింట్ అలా పడిపోయి ఇదంతా బ్లాక్ అయిపోతున్నాయి. ఇక్కడ కూడా అంతే, బ్రేస్లెట్ కానీ బ్యాంగిల్ కానీ నేను ఏ వేసినా కూడా అలానే ఉండిపోతుంది. అలా దానికోసం అంటే ఆ ట్యాన్ అంతా రిమూవ్ కోసం అంటే ఇప్పుడు నేనైతే కాఫీ స్క్రబ్ని అయితే మీకు చూపిస్తున్నాను, ఎలా చేసుకోవాలో ఏంటో అనేది కూడా. DIY లాంటిది. DIY అంటే do it yourself. So మన ఇంట్లో వస్తువులతోనే మనం కాఫీ స్క్రబ్ కూడా చేసుకొని బాడీకి అప్లై కూడా చేసుకోవచ్చు. ఏవేవో నేను పెద్దగా ఏం యూస్ చేయట్లేదు, ఇంట్లో మాత్రమే. చాలామంది బాడీ స్క్రబ్ కోసం అంటూ బయట కూడా ఎక్కువగా పెట్టి అయితే కొనేస్తారు, బట్ నేను అంతేం చేయట్లేదు. ఈ మధ్య అయితే కొద్దిగా ఎక్కువగా బ్యూటీ టిప్స్ లాంటిది తీసుకుంటున్నాను. నేను తీసుకుని నేను అప్లై చేసుకొని ఎలా వస్తుందో రిజల్ట్ అనేవి కూడా నేను మీ వర్క్ అయితే నేను షేర్ చేస్తున్నాను. నా షార్ట్స్ మీరు చూస్తున్నారో లేదు కానీ ఈ మధ్య ఎక్కువగా నేను బ్యూటీ టిప్స్ గురించే చెప్తున్నాను. ఈవెన్ నా లాంగ్ వీడియో కూడా బ్యూటీ టిప్ లాంటిదే. సో ఇప్పుడు వీడియో వరకు వస్తే బాడీ కాఫీ స్క్రబ్ అయితే చేయబోతున్నాం. ఏం లేదు, పంచదార, coffee powder, honey, aloe vera, Parachute oil అంటే కోకోనట్ ఆయిల్, ఈ ఫైవ్ ఫేస్ వాష్. సో ఇవన్నీ మిక్స్ చేసేసుకోవడమే. నేను ఇప్పుడు మీ ముందైతే నేను మిక్స్ చేస్తున్నాను. నాది స్టోర్ చేసుకొని సైడ్కి పెట్టుకొని మళ్ళీ యూస్ చేసే అలా కాదు, ఎప్పటిదప్పుడే అన్నట్టుగా నేనైతే యూస్ చేస్తున్నాను. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ వీడియోలో వాయిసెస్ లాంటివి ఏ వచ్చినా ప్లీజ్ అది మాత్రం అడ్జస్ట్ చేసుకోండి, ఎందుకంటే మా ఇంట్లో వాళ్ళందరూ కూడా టీవీ చూస్తున్నారు. ఇప్పుడు ఆపండి నేను వీడియో చేస్తున్నానంటే నన్ను నిజంగా చెప్పెట్టి మరి కొట్టేస్తారు. సో ప్లీజ్ అడ్జస్ట్ చేసుకోరా. లేదు 2 టేబుల్ స్పూన్స్ అయితే నేను 2 టేబుల్ స్పూన్సే నేను యాడ్ చేసుకుంటున్నాను.
ఈ క్రిస్టల్స్ అనేవి చాలా ఎక్కువ పెద్దగా ఉంటాయి. మీకు అలా కాదు, స్క్రబ్ చేసుకున్నప్పుడు క్రిస్టల్స్ లాంటివి అది కరిగినంత వరకు స్క్రబ్ చేసుకోవాలి. ఒకవేళ మీకు అది కరగట్లేదు, కొద్దిగా అన్ఈజీగా ఉన్నదంటే ఇది మీరు ఒకసారి మిక్సీ చేసుకోవచ్చు. జస్ట్ ఇలా తిప్పేసి ఇలా అంటే చాలు, జస్ట్ ఒకసారి మిక్సీ చేసుకుంటే చాలు. బట్ నేను ఇప్పుడైతే మిక్సీ చేసుకోవట్లేదు, అది కరిగినంత వరకు ఉంచుదామని అనుకుంటున్నాను. ఇది కరగాలంటే ఒక అరగంట అలా పట్టేస్తుంది. బట్ అదే స్క్రబ్ చేసుకున్నప్పుడు కరగాలంటే ఒక అరగంట అంత టైం అయితే పట్టేస్తుంది. బట్ అలా కాకుండా మీరు అంతవరకు అయితే ఉండిపోకండి, జస్ట్ ఒక 10 to 15 minutes వరకు స్క్రబ్ చేసుకున్నారనుకో మీకు ఉన్న ట్యాన్ అంతా కూడా రిమూవ్ అయిపోతుంది.
అండ్ సెకండ్ వరకు వస్తే కాఫీ పౌడర్ నేను బ్రూలో తీసుకుంటున్నాను. నేను ఆల్రెడీ ఇందులో కొద్దిగా వేసేసాను, బట్ అది క్లిప్ తీయలేదు అంతే.
సో నేను ఇదైతే 2 రూపీస్ ప్యాకెట్ మాత్రమే తీసుకుంటున్నాను. కాఫీ పౌడర్ అనేది మన ఫేస్లో ఉన్న ట్యాన్కైనా బాడీలో ఉన్న ట్యాన్కైనా బాగా రిమూవ్ అయితే అవుతుంది. నేను యాక్చువల్లీ ఇది నా లైఫ్లో కాఫీ స్క్రబ్ అయినా నా ఫేస్ ప్యాక్ అయినా ఇప్పుడే స్టార్ట్ చేయడం చెప్పాలంటే యూట్యూబ్ వచ్చాకే. అంటే బ్యూటీ టిప్స్ అనేవి ఐడియా ఉన్నాయి, బట్ నేనైతే ట్రై చేసేదాన్ని అయితే కాదు. కానీ కొద్ది బద్ధకం అంతే. ఎక్కువగా టమాటో, ఎలోవీరా అలాంటివి అప్లై చేసేదాన్ని, కానీ ఇంత ఫేస్ ప్యాక్ లాంటివి అయితే అప్లై చేయలేదు. ఇప్పుడు నాకైతే పింపుల్స్ లాంటివి అయితే వచ్చేస్తున్నాయి చూడండి. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఇది అయితే వచ్చింది నాకు. సో అంటే లైక్ బాడీలో హీట్ అయిపోతుంది తగ్గించు అని నాకు ఇక్కడ అల్లారం లాగా, సో తగ్గించడానికంటూ నేనైతే ఫేస్ వాష్ తీసుకుంటున్నాను, కొద్దిగా తీసుకుంటున్నాను. అండ్ హనీ ఎలాగో లాస్ట్ది ఉంది కదా అని చెప్పి తెచ్చేసుకున్నాను అంతే. హనీ చాలామంది హనీ అనేది ఎక్కువగా యూస్ చేయరు, ఎందుకంటే ఉన్న హెయిర్ అంతా కూడా లైక్ వైట్ అయిపోతుంది అని చాలామంది అంటారు. బట్ ఆ నమ్మకం ఉన్న వాళ్ళు హనీ అయితే యాడ్ చేసుకోకండి, మీ ఇష్టం. హనీ కన్నా నాకు ఆ నమ్మకం లేదు కాబట్టి నేనైతే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు నేనైతే అలోవెరా తీసుకుంటున్నాను. ఈ అలోవెరా అనేది నేను అపోలో దాంట్లో అయితే తీసుకున్నాను. అప్పుడెప్పుడో తీసుకున్నాను, ఇప్పటికొచ్చి నేను అలానే ఉంచేసుకున్నాను. బట్ బాగుంది, అపోలో అయినా ట్రస్టబులే కదా. అండ్ ట్యాబ్లెట్స్నే మనం నమ్ముతున్నాం, ఈ మాత్రం ఎంతండి. సో అందుకే నేను చిన్నది. అండ్ ఇంకొకటి మీరు పారాషూట్ ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు, నేను అది కూడా యాడ్ చేసుకున్నాను. బట్ మీ వరకు క్లిప్ తీసేనేమో అనుకో నేను మర్చిపోయాను, బట్ తీయలేదు అంతే. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో అలోవెరా జెల్ స్మెల్ డామినేట్ చేస్తుంది కాఫీ పౌడర్ కన్నా. వస్తుందిలే కాఫీ పౌడర్, ఇలా జ్యూసీగా వస్తుంది, కాఫీ పౌడర్ స్మెల్ వస్తుంది. యాక్చువల్లీ నాకు కాఫీ అన్న టీ అన్న నచ్చదు, ఈవెన్ పాలంటేనే నాకు నచ్చదు. బట్ ఎంతైనా మన స్కిన్ కేరే కదా, ఆ మాత్రం చేసుకోవాల్సిందే. సో ఇలా రాసేసుకోవడమే. ఈ క్రిస్టల్స్ అనేవి కరిగినంత వరకు మీరు రాసుకోవాలి, అలాగని ఒక అరగంట లాగా చేసేసుకోకండి. మీకు హ్యాండ్ మీద హెయిర్ తీసే అలవాటు ఒకవేళ ఉంటే అది తీసుకోవచ్చు కూడా. యాక్చువల్లీ నేను అంత నా బర్త్డేస్కి ఏదైనా ఫెస్టివల్ టైమ్స్కే నేనైతే హ్యాండ్ మీద హెయిర్ లాంటివి తీస్తాను. ఉట్టి టైంలో నేను అంత ఈజీగా అయితే తీయను. కొన్ని కొన్ని చెయ్యాలంటే బద్ధకంగా ఉంటుంది, తప్పదు మరి చేసుకోవాల్సిందే. మీకు నేను వీడియోలో సరిగ్గా చూపించుకోలేకపోతున్నాను అంతే.
అండ్ ఇంకొకటి మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ నేను చెప్తున్నాను మీకు, ఎప్పుడైనా ఒకవేళ ఇలా స్క్రబ్ లాంటివి ఏవైనా చేసుకున్నప్పుడు మాత్రం మస్ట్ అండ్ షుడ్గా కిందన ఒక క్లాత్ కానీ మ్యాటీ కానీ ఏవైనా వేసుకొని చెయ్యండి. ఇది ఒకవేళ కింద పడేలా చేశారనుకో ఇంకా మన మమ్మీ వాళ్ళు అసలు మనల్ని ఉంచరు, ఇంకంతే మనల్ని ఇంకా సాధించేస్తారు, ఇలా చేస్తావు ఇలా చేస్తావు ఇలా చేస్తావు అని. అలా ఆ ఛాన్స్ మాత్రం వాళ్ళకి ఇవ్వకండి, మీరే ముందే క్లీన్ చేసేయండి, లేకపోతే క్లాత్ వేసుకొని అయినా చేసుకోండి. నేను ఆల్రెడీ ఫస్ట్ టైం నేను అలాగే చేశాను, అయిపోయింది నాకు, గట్టిగానే అయిపోయిందిలే. ఇలాంటి ఇల్లు విషయంలో మాత్రం మమ్మీ పక్కా తీసుకుంటుంది.
గట్టిగానే ఇస్తారు క్లాస్ మాత్రం. ఇల్లు నీట్గానే ఉండాలి మమ్మీకి మాత్రం. అఫ్కోర్స్ ఏ ఇంట్లో అయినా అలానే ఉంటుందిలే. స్కిన్ అనేది చాలా అంటే చాలా స్మూత్గా అప్లై చేసుకొని స్మూత్గా చేయాలి. కానీ చాలామంది రఫ్ ఓ తెగ రుద్దేస్తారు, ఏదో బట్టలకి సబ్బు పామేసినట్టుగా. అలా చేయకండి, స్మూత్గా చేయండి. స్మూత్గా చేస్తేనే బెటర్ మీకు. ఇప్పుడు వీడియో తీస్తున్నాను కదా, ఎప్పటికి పెడతానో నాకైతే ఐడియా రావట్లేదు. మీరు ఇక్కడ వరకు కూడా చేసుకోవచ్చు. కొద్దిగా వాటర్ వేసుకోవాలి, కానీ నేను కొద్దిగా హనీ ఎక్కువ వేసుకున్నాను, ఎందుకంటే మనం అప్లై చేసే టైం కల్లా కొద్దిగా ఈ క్రిస్టల్స్ లాంటివి మెల్ట్ అవుతాయి కాబట్టి నేనైతే వేసుకోలేదు. ఏ డే ఆ డే ట్యాన్ అంతా రిమూవ్ అయిపోవాలనుకునే వాళ్ళైతే వీక్లీ ట్వైస్ అయితే యూస్ చేయండి. లేదు నా స్కిన్ చాలా సెన్సిటివ్గా ఉంటుంది, నేను చేయలేను అనే వాళ్ళకి మంత్కి ట్వైస్ అయినా చెయ్యండి. ఎలాగైనా చెయ్యండి. బయటికి పార్లర్కి వెళ్ళి అంత పెట్టేసే బదులు అమౌంట్ ఇలా ఇంట్లోనే మనం చేసుకోవచ్చు. ఎంతో అక్కర్లేదు, జస్ట్ ఒక 15 మినిట్స్ చాలు. ఇలాగా స్మూత్గా అయితే చెయ్యండి, జెంటల్గా చాలా స్మూత్గా చేయండి, అంతేకాని ఎలా పడితే అలా చేసేయకండి. మనకి ఫేస్లో ఉన్న ట్యాన్ కానీ బాడీలో ఉన్న ట్యాన్ కానీ రిమూవ్ అవ్వాలి అనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా మందికి అయితే కాఫీ వస్తుంది. అండ్ ఇంకొకటి విషయం, కాఫీ అనేది చాలా మందికి పడదు కూడా, బ్లాక్ అయిపోతారు అనే వాళ్ళు కూడా ఉన్నారు. సో కొద్దిగా చూసుకోండి వాళ్ళే బ్లాక్గా అయిపోకుండా. కానీ చాలామంది కాఫీ అయితే పడుతుంది. గొండి నేనైతే ఇలాగ అప్లై చేసుకున్నాను. ఈవెన్ ఇది మీరు హోల్ బాడీకి అయితే యూస్ చేసుకోవచ్చు. స్నానంకి వెళ్ళే ముందు ఒక 10 మినిట్స్ బిఫోర్ అయితే మీరు యూస్ చేసుకోవచ్చు. హాలిడేస్ ఉండే టైంలో ఏమైనా టీనేజర్స్ వాళ్ళు కూడా యూస్ చేయొచ్చు. ఇప్పుడు స్కూల్స్ అనేది ఎండాకాలంలో కూడా పెడుతున్నారు చాలామందికి, సో వాళ్ళకి కూడా యూజ్ అయితే అవుతుంది. ఇక్కడ చాలామంది బ్లాక్గా ఉంటుంది, వాళ్ళకి లెమన్ తోటి మీరు అయితే చేసుకోవచ్చు. నేను ఈ ఒక్క స్క్రబ్బే కాదు, ఇంకా స్క్రబ్లు అయితే నేను చెప్తూ ఉంటాను, కానీ కొద్దిగా నాకు టైం ఉండట్లేదు. ఈ మధ్య నేను మళ్ళీ ఇంకో కొత్త క్లాసెస్కి అంటూ జాయిన్ అయితే అయ్యాను. సో దానికోసం అంటూ నేను ఆగుతున్నాను. నేనే చేసుకొని, నేనే ఎడిట్ చేసుకొని, నేనే వాయిస్ ఓవర్ ఇచ్చుకొని, నాదే అంటే నా సెల్ఫీ అవుతుంది ఇదంతా కూడా.
మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. యాక్చువల్లీ ప్యాచ్ టెస్ట్ చేసినప్పుడు ఒక సబ్స్క్రైబర్ నాకైతే అన్నారు, మీరు ఆ ఫేస్ వాష్ లాంటిది యూస్ చేయకూడదు, అది క్యాన్సర్ వచ్చేస్తుంది, స్కిన్ క్యాన్సర్ లాంటిది అని అన్నారు. నేను జస్ట్ అది ప్యాచ్ టెస్ట్ వరకు మాత్రమే చూపించాను, అది నేనైతే యూస్ చేయట్లేదు. చాలా మందికి తెలిసే ఉంటుంది, నేను ఫేస్ వాష్ అని అంటే first dot and K use చేస్తానని. సో నేను అది మీకు ప్యాచ్ టెస్ట్ వరకు మాత్రమే చూపించాను, కానీ అది మీరు వాడండి, అదే మీరు యూస్ చేయండి అని నేనైతే చెప్పలేదు. నేను ప్యాచ్ టెస్ట్ ఎలా ఉంటుంది అని నేను ఎగ్జాంపుల్ మాత్రమే చూపించాను. ఆ ఫేస్ వాష్ అనేది నేను స్కూలింగ్ టైమ్స్లో అప్పుడు ఎప్పుడో యూస్ చేసేదాన్ని, ఇంకా అప్పటి నుండి అలా ఉండిపోయింది. సో డాట్ అండ్ కి ఫేస్ వాష్ అనేది నాకు ఆ టైంకి కనిపించలేదని, ఇంకా ఎలాగో చేయాలి కదా అని ఈ ఫేస్ వాష్ అయినా యూస్ చేసే వాళ్ళు ఉంటారు కదా అని ప్యాచ్ టెస్ట్గా జస్ట్ ఎగ్జాంపుల్గా నేను చూపించాను, కానీ మీరు యూస్ చేయండి ఇది నేనైతే చెప్పలేదు.
అంటే అన్న సబ్స్క్రైబర్ నేను కింద రిప్లై కమెంట్ అయితే చెప్పేవచ్చు, కానీ దానికన్నా ముందు తను ఒక్కరే కాదు కదా, అందరూ కూడా అలాగే అనుకోవచ్చేమో అనుకుని లాంగ్ వీడియోలో అయితే నేను చెప్తున్నాను. సో ఇప్పుడు నా హ్యాండ్ చూసారు కదా, ఇలా నేనైతే చేసేసుకున్నాను. నేనైతే వాష్ చేసేసుకున్నాను. వాష్ చేసుకున్న తర్వాత వచ్చేసాను. అండ్ మీరు హ్యాండ్ మీద హెయిర్ తీయాలనుకున్నా కూడా మీరు తీసేసుకోవచ్చు, బట్ నేను ఒక సర్టెన్ టైంకి వచ్చినప్పుడు తీస్తాను, ఇప్పుడైతే తీయట్లేదు. అండ్ ఇంకొకటి ఇలాంటి DIY లాంటివి నేను చెప్తూ ఉంటాను మీకు. ఇది ఒక స్క్రబ్, బాడీ స్క్రబ్. స్నానం చేసే ముందు ఒక 10 మినిట్స్ ముందైనా మీరు, లేకపోతే 15 మినిట్స్ ముందైనా మీరు ఈ స్క్రబ్ చేసుకొని వెళ్ళి చేసుకోవచ్చు. సో అంతే ఈ వీడియో. ఒక like, share, subscribe to my YouTube channel. It's your Vizag అమ్మాయి సైనింగ్ ఆఫ్. Bye bye. Next వీడియోలో కలుద్దాం.